Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే బ్రెడ్ కస్టర్డ్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించిన, సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఈ విధంగా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. ముందుగా ఈ బ్రెడ్ కస్టర్డ్ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి చిన్న కప్తో వన్ కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. దాంట్లోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో నెయ్యి కూడా వేయడం వలన చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు బ్రెడ్ని తీసుకోవాలి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. ఈ సైడ్స్ అన్నీ కట్ చేసుకొని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు మరో గిన్నెలో పాలను వేసుకోవాలి. నేనైతే వన్ గ్లాస్ వరకు పాలని తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ కాచిన పాలే కాబట్టి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈ విధంగా మరిగేటప్పుడు చిన్న కప్తో వన్ కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. అదే స్పూన్తో అయితే ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే వేసుకోండి షుగర్ని. ఇప్పుడు కొన్ని పాలు వేరే ప్లేట్లోకి తీసుకొని వన్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా పాలల్లో వేసి కలుపుకోవాలి. ఇది కాసేపు మరిగిస్తే కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఒక మరో టూ మినిట్స్ అలా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, పాలు అనేవి చిక్కగా అయిపోతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ఈ మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని పెట్టుకోవాలి. వాటిపైన ఈ పాలని మరీ ఎక్కువగా వేడి ఉన్నప్పుడు పోయకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు పోసేస్తే బ్రెడ్ అంతా మెత్తగా అయిపోయి అంత బాగుండదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ విధంగా పైనుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని ఒక వన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.